ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ అంశాల గురించి మనతో మాట్లాడడానికి Machilipatnam Mayor మనతో ఉన్నారు. వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
చెప్పండి, ఈరోజు పరిపాలన విధానాలు ఎలా ఉన్నాయి? పేద ప్రజలకి సంక్షేమ పథకాల రూపంలో ఈ రోజు గత ప్రభుత్వం పోలిస్తే ఎలా ఉంది?
మరి గత ప్రభుత్వం నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటారు. మరి ఆ ప్రభుత్వాన్ని చూశారు ప్రజలు. ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం మేము రెండు వేల పంతొమ్మిదిలో మా నాయకులు ఒకసారి అవకాశం ఇమ్మని చెప్పి ఏవైతే చేస్తానో నవరత్నాల ద్వారా ఏవైతే చేస్తానని చెప్పారో అవన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళినప్పుడు మా నాయకుడిని మమ్మల్ని కూడా ప్రజలు నమ్మి మాకు ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించి ఈ రోజున ఈ స్థానంలో నుంచోబెట్టారు. నుంచోబెట్టినందుకు జగన్ సీఎం గారు చెప్పిన దానికన్నా ఎక్కువ అభివృద్ధి చేశారు. ఉదాహరణ మా మచిలీపట్నం చూసుకున్నట్లయితే గతం ఎంతో ఘన చరిత్ర ఉన్నటువంటి మా మచిలీపట్నంలో ఏనాడు జరగనంత అభివృద్ధి జరిగింది. ఇప్పుడు అభివృద్ధి జరిగింది, కళ్ళకు కట్టినట్టు చూపించారు. మరి ఇంకా మాట్లాడటానికి వాళ్ళకి అవకాశం ఏది లేదు.
అంటే గతంలో చాలామంది మచిలీపట్నం నాయకులు పోర్టు గురించి పోరాడిన ఆవశ్యకత లేదు. ఈ రోజు పేర్ని నాని గారు చాలా కృషి చేశారు యొక్క బందర్ పోర్టు నిర్మాణం గురించి. అంటే మచిలీపట్నం ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా వస్తాయంటారు.
మా నాయకులు ఒకటే చెప్పారు, ఆ రోజు ఎలక్షన్లో నుంచున్నప్పుడు కూడా మచిలీపట్నం పోర్టు రాకపోతే సీఎం గారు కూడా నాని గారు కూడా చెప్పారు, ఈ మచిలీపట్నం పోర్టు రాకపోతే నేను రాజకీయాల్లో ఉండనని మా నాని గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ పోర్టు ఇవ్వకపోతే బందరపట్నం రానని చెప్పారు. దమ్ముగా అలాగే మాట నిలబెట్టుకున్నారు. మాట ఇస్తే తప్పని ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. అలాగే ఆయన వెనకాల ఉన్న నాయకులందరూ కూడా అంతే, మాట ఇస్తే తప్పే పరిస్థితి లేదు. ఒక చిన్న కార్యకర్త దగ్గర నుంచి పెద్ద ఎమ్మెల్యేలు, ఎంపీలు, మన మంత్రుల వరకు కూడా ప్రతిరోజు జనంలోనూ ఉండాలి. గత ప్రభుత్వాలు చూస్తే వాళ్ళు ఎలక్షన్ టైంలో వస్తారు, ఏయో నాలుగు అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకుని వెళ్తారు. మరి రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా ఒకసారి ఎంతో అనుభవం ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చి చూశారు. మళ్ళీ ఆ తర్వాత జగన్ గారికి అవకాశం ఇచ్చారు. దానికి దీనికి తేడా ప్రజలే చెప్తారు.
అంటే ముఖ్యంగా చెప్పడం, మూడు సార్లు ఎమ్మెల్యే పనిచేసిన వ్యక్తి, మంత్రిగా ఉన్న వ్యక్తి, అంటే చాలా సాదాసీదాగా గర్వం లేకుండా పనిచేస్తున్న పేర్ని నాని గారి గురించి ఏం చెప్తారు?
మా నాన్నగారు అంటే మేము అసలు మా ప్రాణం అండి. చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఆడవాళ్ళు మగవాళ్ళు మా ఇంట్లో మాకు ఒక అన్నదమ్ముళ్ళలాగా తండ్రిలాగా అంత చనువుగా ఉంటాం. ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండాలని ఒక మాట దానికి సార్థకత తెలిపిన నాయకుడు మా నాన్నగారు. మేమందరం ఇవాళ ఇలా తయారయ్యామంటే, ఎంత ధైర్యంగా బయటకు వచ్చి మాట్లాడగలుగుతున్నామంటే మా నాన్నగారు మమ్మల్ని తయారు చేశారు. మా అందరిని బిడ్డల్లాగా ఆయన ఆయన నాయకత్వంలో మేమందరం ఈరోజు ఇలా ఉన్నాం ఈ పరిస్థితుల్లో.
తండ్రి దగ్గర సంపాదించుకుంటున్న పేరు కిట్టు. కరోనా సమయంలో కూడా చాలా మందికి తన కోవిడ్ దా- బారిన పడినా కూడా చాలా మందికి ఆదుకున్నారు. ఏం చెప్తారమ్మా, యువకుడు ఈసారి ఆ, అవతల వ్యక్తి చాలా సీనియర్ నాయకులు, మంత్రి, ఆ, ఎమ్మెల్యే కూడా పనిచేసిన వ్యక్తి, ఎలా ఉండబోతుంది పోటీ?
పోటీ ఉందన్న వన్ సైడే మొత్తం ఏం మాట్లాడేదే లేదు అసలు. మా బాబుని మేము కష్టపడి మొత్తం అందరూ అఖండ ఘన మెజార్టీ గెలిపించకుండా సిద్ధంగా ఉన్నాం మేము అందరం. చిన్నపిల్లాడని తక్కువగా చూడొద్దు. ఇవాళ జగన్ గారు కూడా చిన్న వయసులో సీఎం అయ్యారు కదా, వయసు పెద్ద చిన్న కాదు, ఆ మనిషి చేయగలడా లేదా, ఆ మనిషి వెనకాల ఆయనకున్న ఘన చరిత్ర ఏంటి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మరి వాళ్ళ నాన్నగారు ఇచ్చిన మాటలు తప్పకుండా ఎలాగైతే నిలబెట్టారో, ఈరోజు మా Machilipatnamలో మా బిడ్డ, మా అందరికీ కొడుకే, మేము అందరం కూడా మా ఇంట్లో బిడ్డగానే చూస్తాం మా కిట్టు బాబుని. మేము కూడా అలాగే జనం కూడా అలాగే భావిస్తాం మేము.
కానీ చెప్పండమ్మా, మచిలీపట్నం ప్రథమ ప్రథమ పౌరులుగా మిమ్మల్ని నియమించారు, ఎలా ఫీల్ అవుతున్నారు? ఒక గృహిణిగా ఉన్న మిమ్మల్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు కదా, అటు పార్టీకి కానీ ఇక్కడ నాని గారి గురించి ఏం చెప్పు?
అదే మరి రా జగన్ గారు ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్కి ఇవ్వటం, మరి ఇదివరకే గతంలో బయటకు రావాలంటే లేడీస్ చాలా భయపడేవాళ్ళం. మరి అలాగే మా నాన్నగారు కూడా మాకు కూడా ఈ అవకాశం ఇచ్చి ఇంత ఇవాళ ఈ స్థానంలో ఉన్నామంటే జగన్ గారికి మా నాన్నగారికి మేము జన్మంతా రుణపడి ఉంటాం.